ఆలోచించి సృజనాత్మకంగా రచించినవి కావు. ఇక్కడి జనం అలవోకగా అల్లిన జానపదాలు, జరిగిన వాస్తవాలకు ప్రతిరూపాలు. ఈ విషయం పాటల్లోని ప్రతి పదంలో ప్రదర్శితమవుతుంది. ఎన్నో ఏళ్లుగా బతుకమ్మను మన ఇంటి దేవతగా పూజిస్తున్నాము. ఈరోజు మన బతుకమ్మ పండుగ తనదైన ఔచిత్యంతో, ఔన్నత్యంతో, ఔదార్యంతో ఖండాంతరాలకు విస్తరించింది. అఖండమైన కీర్తిని గడించింది. కీర్తితో పాటుగా పచ్చల కేదారాలైన మన తెలంగాణ మాగాణులు, దక్కను మైదానాలు నింపుతున్నవి ఎన్నో ధాన్యాగారాలు, కోశాగారాలు, రత్న భాండాగారాలు. తరతరాలుగా వస్తున్న సుసంపన్నమైన, బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. మనందరికీ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తున్న గౌరీదేవి బతుకమ్మను 9 రోజులు పూజించి నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తాము. ఉన్నతమైన భావాలు కలిగియున్న నా సోదర సోదరీమణులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. స్నేహపూర్వకంగా.